హాయ్ అండి. సీనియర్ జర్నలిస్టు కరణ్ థాపర్, ఆయన చాలా మంచి మంచి జర్నలిస్టు, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడే మనుషుల్లో ఆయన ఒకడు. చాలా సీనియర్ మోస్ట్ జర్నలిస్టు, చాలా ఒక పా పా ఒక నలభై నలభై ఐదు సంవత్సరాల క్రితం నుంచి పనిచేస్తున్న నలభై నలభై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్న వ్యక్తి. ఆయన నేషనల్ మీడియాలో, నేషనల్ మీడియా అంటే మెయిన్ స్ట్రీమ్ కాదండి, సోషల్ మీడియాలో ఒక ఇంటర్వ్యూ తీసుకున్నాడు ఆయన పరకాల ప్రభాకర్ ప్రభాకర్ గారి దగ్గర. ప్రభాకర్ గారి దగ్గర ఇంటర్వ్యూ తీసుకున్నారు ఆయన. కరణ్ థాపర్ కూడాను చాలా మంచి స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడే వ్యక్తి అని అందరికీ తెలుసు. ఆయన జర్నలిజంని చూస్తున్న చాలామంది, చాలా కాలంగా చూస్తున్న వాళ్ళందరికీ తెలుస్తుంది. ఒక చిన్న రెండే రెండు ఇన్సిడెంట్స్ తెలుసుకుని చూస్తే అర్థమైపోతుంది. తమిళనాడులో చీఫ్ మినిస్టర్ జయలలిత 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 దగ్గరికి వెళ్ళాడు ఆయన. వెళ్ళి ఇంటర్వ్యూ చేయటానికి ఆయన ఏంటంటే కొంచెం శృతి మించుతూ ఉంటుందన్నమాట ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్నెస్. కాబట్టి ఏంటంటే ఆ శృతి మించడంలో ఎదుటి వాళ్ళు ఇరిటేట్ అవుతారనమాట. కాబట్టి ఏంటంటే ఆ ఆ ఇంటర్వ్యూలో ఈయన వేసే సంధించే ప్రశ్నల పరంపరలో ఏంటంటే ఆవిడ ఇరిటేట్ అయింది. రెండు సార్లు మూడు సార్లు చూసింది, ఆ మైక్ అవతల పారేసి అవతలకి వెళ్ళిపోయింది. అట్లాగే చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు మై నరేంద్ర మోదీ గారు గుజరాత్లో చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి సేమ్ ఇన్సిడెంటే జరిగింది. వాళ్ళిద్దరు కూడాను ఎప్పుడు ఎప్పుడు కూడాను ఈ జయలలిత కానీ నరేంద్ర మోదీ గారు కానీ ఈయన్ని ఎక్కువ ఎంటర్టైన్ చేయలేదు. సరే, ఓకే, ఫైన్. ఇప్పుడు మాత్రం ఏంటంటే పరకాల ప్రభాకర్ గారు మాత్రము ఆయన ఆయనకి మరి ఎందుకు అవస ఒక అవకాశం దొరికినప్పుడల్లా ఆయన వాళ్ళ మీద కొంత ఒకంత బీజేపీ వాళ్ళ మీద ఒకంత కన్నెర్ర చేస్తూ ఉంటాడు. కొంచెం ఆయన ఆయన దుమ్ము దుమ్ము దుమ్మెత్తి పోస్తూ ఉంటాడనమాట. అవసరం అవసరం కాదు, అవకాశం దొరికినప్పుడల్లా నేషనల్ మీడియా కూడా రావటానికి కూడా నువ్వు ఏమి ఆయన ఏం వెనుకాడడు. మరి ఒకవేళ మరి ఏమన్నా పొరపచ్చాలు ఏమన్నా ఉన్నాయా నిర్మలా సీతారామన్ గారితో, లేకపోతే ఎక్కడ ఎక్కడైతే భార్య పనిచేస్తున్నదో ఆ పార్టీలో ఉన్న నాయకుల మీద కానీ ఆ పార్టీని కానీ ఈయన ఇంతగా విమర్శిస్తున్నాడంటే చిన్న విమర్శలు కాదు ఆయన చేసేది, విమర్శిస్తున్నాడంటే మరి ఏంటో మరి వాళ్ళ అంతర్గతంగా మరి మనకు తెలియదు కాబట్టి ఆ విషయాలు వదిలిపెట్టేసేద్దాం. కానీ ఏంటంటే ఆయన అందరికీ నిర్మలా సీతారామన్ గారి హస్బెండ్ కానీ తెలుసు. కానీ ఇంకోటి ఏంటంటే కరణ్ కరణ్ థాపర్ చెప్పింది కూడా అట్లాగే మన మన నిర్మలా మంత్రి నిర్మలా సీతా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారి హస్బెండు అని చేశారు. అయితే ఏంటంటే ఆయన ముఖ్యంగా పరకాల ప్రభాకర్ గారు ఆల్మోస్ట్ ఒక ఒక రకమైన పరకాయ ప్రభ ప్రవేశం చేశారని చెప్పాలి. ఎందుకంటే ఆయన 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 విమర్శించాల్సిన విమర్శనాస్త్రాలు ద్వారా పరకాయ ప్రవేశం చేసి మరీ విమర్శించారన్నమాట. అయితే ముఖ్యంగా మొన్న జరిగిన మహారాష్ట్ర ఎన్నికలు, వాటి ఫలితాలు, వాటిని తీసుకుని ఎందుకు ఇంతంత ఎందుకు ఇంత తేడాలు వస్తున్నాయి, అవకతవకలు జరుగుతున్నాయి. ఒకవేళ ఎన్నికల కమిషన్ని మనం అడిగితే కనుక వాళ్ళు ఎలాంటి సమాధానం చెప్పటం లేదు, చెప్పటానికి వాళ్ళు వాళ్ళు అసలు సుముఖంగా లేరు. కాబట్టి ఎట్లాగూ మనకి ఈ ఎన్నికల కమిషన్ మీద ఎలాంటి ఎట్లాగూ అసలు మనకి వాళ్ళ మీద నమ్మకం కలుగుతుంది అని ఒక కొన్ని కొన్ని ప్రశ్నలు వేశారనమాట. ఇంకొకటి ఏంటంటే ఆయన వేసిన ప్రశ్నలు ఏంటంటే, ఐదు గంటలకి సాయంకాలం ఐదు గంటలకి ఓటింగ్ అయిపోయింది అన్నారు. ఓటింగ్ అయిపోయింది అన్నారు. అప్పుడు సాయంకాలం ఏమో యాభై యాభై ఎనిమిది పాయింట్ ఇరవై రెండు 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 శాతం ఓ ఓటింగ్ జరిగింది అన్నారు. అదే రోజు అంటే ఇరవై పదకొండు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు అన్నమాట. అదే రోజు అదే ఓటింగ్ జరిగిన రోజున అదే రోజున ఇరవయో తారీఖు నవంబర్ ఇరవయో తారీఖున పదకొండున్నరకి ఏం చేశారంటే అరవై ఆరు పాయింట్ ఐదు పర్సెంట్ పర్సెంట్ ఓటింగ్ జరిగింది అన్నారు. మరి ఈ ఐదు ఐదు గంటల నుంచి పదకొండున్నర లోపు అంత అంత పర్సెంటేజ్ ఎలా జరుగుతుంది ఓటింగ్? అన్న అసలు అంత పర్సెంటేజ్ ఎట్లా జరుగుతుంది? ఇంత డిస్క్రిపెన్సీ ఎలా వస్తుంది అసలు? ఇలాగూ ఏడు పాయింట్ ఎనిమిది మూడు పర్సెంట్ పెరుగుతుంది ఎక్కడైనా అనేది ఆయన లేవనెత్తిన విషయం అన్నమాట. ఇంకోటి ఏంటంటే అంటే యా యాభై ఎనిమిది పాయింట్ రెండు రెండు అంటే ఏంటంటే ఐదు లక్షల ఆరు ఐదు కోట్ల ఆరు లక్షల ఎనభై ఎనిమిది వేలు అని అనుకుందాము. అయితే పదకొండున్నరకి రాత్రి పదకొండున్నరకి అది అంత ఎట్లాగో హైప్ వచ్చేసేస్తుంది. అంత అంత పెద్ద అంత ఎక్కువగా ఎలా హైప్ జరుగుతుంది? ఐదు గ ఐదు గంటల నుంచి పదకొండున్నర లోపు పదకొండు మధ్య పెరిగిన ఓటింగ్ అరవై ఐదు అరవై ఐదు లక్షల తొంభై ఏడు అరవై ఐదు లక్షల తొంభై ఏడు వేల ఏడు వందల ఎనిమిది అనమాట. అయితే ఈ హైప్ అక్కడితో ఆగద ఆగలేదు. కౌంటింగ్కి కొద్ది గంటల ముందు తొమ్మిది లక్షల తొంభై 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 తొమ్మిది వేల మూడు వందల యాభై తొమ్మిది మంది అన్నీ కలిపితే కనుక ఐదు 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 సాయంకాలం ఐదు గంటల నుంచి ఏ పదకొండున్నర లోపు డెబ్బై ఐదు లక్షల తొంభై ఏడు వేల చిల్లర ఎంత వచ్చింది. అంటే ఏంటంటే డెబ్బై ఆరు లక్షల మంది రఫ్గా వచ్చారనమాట. అంటే ఏంటంటే ఒక మనిషి ఒక ఎప్పుడైనా సరే క్రాస్ క్రాస్ ఎప్పుడైనా క్లోజింగ్ టైంలో జరుగుతుందంటే వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ లోపు మాత్రమే ఎక్కువ అవుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఏడు పాయింట్ ఎనిమిది మూడు పర్సెంట్ ఇంత ఇంత ఎట్లా ఎలా ఈ ఈ అంకెల్లో ఇంత ఎలా జరుగుతుంది? పైగా ఇంకోటి ఏంటంటే పోనీ ఐదు గంటల నుంచి పదకొండు ఐదు గంటలకి అయిపోయినాయి ఓటింగు ఓటింగ్ అయిపోయినాయి, క్లోజ్ చేయాలి. కానీ చాలామంది జనాలు ఉన్నాయా ఉన్నారు అనుకుందాము, వాళ్ళందరూ ఒక వెయ్యి మంది ఉన్నారు అనుకుందాము. వెయ్యి మంది వెయ్యి వెయ్యి మంది ఉంటేనే కదా ఇంతమంది జరిగేది, ఇన్ని ఇన్ని ఇంత ఇంత ఓటింగ్ శాతం ఇంత పెరిగేది. కానీ అయితే అంటే వెయ్యి మంది అంటే ఒక్కొక్కళ్ళకి పోనీ ఐదు నిమిషాలు పడుతుంది ఆ డెలిబుల్ ఇంక్ వేసుకోవటానికి, అది ఇది లోపలికి వెళ్ళటానికి, ఆ ఫార్మాలిటీస్ అవన్నీ చూడటానికి ఐదు నిమిషాలు పడుతుంది. ఐదు నిమిషాలు కాకపోతే మూడు నిమిషాలు పడుతుంది, అంతకంటే తక్కువ పట్టదు. కానీ ఏంటంటే పోనీ ఒకవేళ రఫ్గా అనుకుందాము, ఒకే ఒకటే ఒకే నిమిషం అయింది అనుకున్నాం అంటే వెయ్యి మందికి వెయ్యి మంది వెళ్ళటానికి వెయ్యి నిమిషాలు అంటే ఏంటంటే పదహారు పదహారు గంటల ఆరు ఆరు నిమిషాలు. అయితే మరి ఇంత ఇంత మొత్తం ఇట్లా అయితే ఎట్లా అంత మరి తెల్లవారిపోవాలి కదా.
తెల్ల ఎందుకు తెల్లవారలేదు అని ఆయన గట్టిగా ప్రశ్నించాడనమాట. కరణ్ థాపర్ కూడా ఆశ్చర్యపోయాడు, కరెక్టే నిజమేనని చెప్పి. ఎక్కడైతే బీజేపీ కలిసిందో గెలిచిందో అక్కడ మాత్రం ఇలాంటి హైప్ జరుగుతున్నది. ఇంకోటి ఏంటంటే అది ఎక్కడ కూడాను అక్కడ అంతకుముందు జార్ఖండ్లో జరిగింది కానీ అక్కడ ఇంతగాను మరి జార్ఖండ్లోనేమో అక్కడేమో బీజేపీ గెలవలేదు, కానీ అక్కడ ఇట్లా ఇంత చాలా మీగర్గా ఉంది, అక్కడ ఎంత చాలా తక్కువ పర్సంటేజ్లో కనిపించింది అనమాట. కాబట్టి ఏంటంటే ఇదంతా కూడాను ఆశ్చర్యమైన ఆశ్చర్యమైన విషయము. కానీ ఏంటంటే దురదృష్టవశాత్తు ఈసీ అనేది ఏంటంటే మనకి సమాధానాలు చెప్పడానికి సుముఖతగా లేదు కాబట్టి మనం నోరు మూసుకునే పడి ఉండాలి. కానీ కానీ ఏంటంటే నేను మాత్రము నేను నేను సమ నేను కన్విన్స్ అవ్వలేదు ఈ ఈ ఈసీ ఈసీ సమాధానాలతో. ఏది అడిగినా కానీ ఏది అడిగినా వాళ్ళు అవకతవకలుగాను వాళ్ళు ఇబ్బందికరంగాను సమాధానాలు చెబుతున్నారు, అసలు సమాధానాలు కూడా చెప్పటం లేదు. ఇంకోటి అంటే మనందరం చూసాం కదా ఆంధ్రప్రదేశ్లో ఛార్జింగ్ విషయంలో ఈవీఎంస్లో ఛార్జింగ్ మేము ఛార్జింగ్ విషయంలో తొంభై తొమ్మిది పర్సెంట్ ఉందని, అట్లాగే మొన్న మహారాష్ట్రలో కూడా అట్లాగే అది కూడా కంప్లైంట్ చేశారు. కానీ ఎవ్వరు ఏమి చేసినా ఏదో చెవి చెవిటి అరణ్య రోదనలాగా చెవిటి వాడి ముందు శంఖం ఊదినట్టుగా అయిపోయింది తప్ప ఈసీ అనేది ఏ ఎప్పుడు కూడాను ఏది కూడాను తను ఒక తన ఒక ఒక రకమైన ఒక ఒక కన్విన్సింగ్ దీనిలో లేదనమాట. కాబట్టి ఏంటంటే ఇదే పరకాల ప్రభాకర్ గారు వాపోయాడు, ఆయన చాలా బాధపడ్డాడు, ఆయన చాలా కొంచెం కొంతంత అసహనం కూడా చూపించాడు అనమాట ఈ ఈ ప్రభుత్వం మీదను, బీజేపీ కేంద్రం కేంద్ర ప్రభుత్వం మీద కావచ్చు, లేకపోతే ఈసీ ఎలక్షన్ కమిషన్ మీద కావచ్చు అన్నమాట. కాబట్టి ఆయన మాటలు మాటలు విన్న వాళ్ళు ఎవరైనా సరే కాస్త కాస్తంత ఆలోచించక తప్పదనమాట. కాబట్టి ఏంటంటే మరి రాబోయే కాలంలో కూడా మరి ఈ ఈసీ ఈసీ ఎలా పనిచేస్తుంది, దీని పని పనితీరేంటి, ఎందుకంటే చాలామంది కాంగ్రెస్ వాళ్ళందరూ కూడాను ఇప్పుడు ఈసీ ఈసీ మీద లేకపోతే ఎన్నికలు వ్యవహారాల మీద ఇవన్నీ కూడాను వాళ్ళు ఏదో ఒక యుద్ధం మొదలు పెట్టబోతున్నారు అన్నట్టుగాను వార్తలు వస్తున్నాయి. కానీ ఇప్పుడు ఏం జరగబోతుందో ఏంటో అనేది మనకు తెలుస్తుంది. ఇట్లా ఈ పరకాల ప్రభాకర్ లాంటి వాళ్ళు చాలామంది మధ్య ఆర్థిక ఆర్థికవేత్తలు, చాలా ఎకనామిస్టులు, వీళ్ళందరూ కూడాను వీళ్ళందరూ అడిగే ప్రశ్నలు కూడా అవి అది ఎలా సమాధానం చెప్తుంది అనేది రాబోయే కాలంలో తెలుస్తుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.